నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట అందరికీ ప్రత్యేకమైన మరణాత దేవనామమున మీకు కృపయు సమాధానము కలుగునుగాక. ఆమేన్. చాలా సంతోషం. జనవరి నెల పదకొండవ తారీఖు రెండో ఆదివారపు ఆరాధన కార్యక్రమము వసంతవాడ గ్రామానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పేరట శుభాలు కలగాలని నేను ప్రార్థిస్తూ కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. విలాప గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుకుందాము.
దప్పిచేత చంటి పిల్ల నాలుక వాని అంగిటికి అంటుకొనును.
దప్పిచేత చంటి పిల్ల నాలుక వాని అంగిటిని అంటుకొనును, పసిపిల్లలు అన్నమడుగుదురు, ఎవడును వారికి పెట్టడు.
పసిపిల్లలు అన్నం అడుగుదురు, ఎవడును వారికి పెట్టడు.
సుకుమార భోజనము చేయువారు దిక్కులేక వీధులలో పడి ఉన్నారు.
దిక్కులేక వీధుల్లో పడి ఉన్నారు. రక్తవర్ణ వస్త్రములు తొడిగి.
చాలండి. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే విలాప గ్రంథాన్ని మనం ధ్యానిస్తున్నాం. ఇర్మియా భక్తుడు రెండు పుస్తకాలు రాశాడు. ఇర్మియా గ్రంథము, విలాప గ్రంథము. విలాప అంటే ఏడుపు, కన్నీరు అని అర్థం. ఇర్మియా భక్తుడిని కన్నీటి ప్రవక్త అని పిలుస్తారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇజ్రాయేలీలు ఐగుప్తి బానిసత్వంలో నుండి బయటికి వచ్చి తిరిగి దేవునికి మళ్ళీ అవిధేయత చూపించడం బట్టి, అంటే మాట వినకపోవడాన్ని బట్టి దేవుడు ఈసారి డెబ్బై సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు అండి? డెబ్బై సంవత్సరాలు బబులోను అనే వారి యొక్క చేతికి అప్పగించాడు. గమనించండి, దేవుడు ఎప్పుడైనా సరే మాట వినకపోతే శత్రువులకు అప్పగిస్తాడు. మళ్ళీ దేవుడి దగ్గర ఏడుస్తే కనికరించి మళ్ళీ ఎవరినో నేను పంపించి బయటికి రప్పిస్తాడు. అంతే కదా. మన మాట ఎట్లేదు అనుకోండి, ఒక దెబ్బ కొట్టైనా తల్లి బిడ్డని ఎలా మార్చుకుంటుందో, బాధ పెట్టైనా నొప్పి కలిగింప చేసైనా సరే తన వైపుకు తిప్పుకుంటాడు దేవుడు. ఇప్పుడు మేము దేవుని బిడ్డలారా, ఈరోజు మనం చదువుకున్న విలాప గ్రంథము, ఇర్మియా గారు గర్భంలో ఉండగానే, అంటే తల్లి కడుపులో ఉండగానే దేవుడు ఎన్నుకున్నాడు. వాళ్ళ మధ్య పుట్టాడు, వాళ్ళ మధ్య పెరిగాడు, వాళ్ళ గురించి దేవుడు మాట్లాడుతూ ఉంటే ఈ మాటలు చెప్తున్నాడు. ఏమని అంటున్నాడు తెలుసా? మిమ్మల్ని అందరినీ ఒకసారి చిన్నపిల్లలకు ఊహించుకోండి. ఆ ఇప్పుడు ఏమన్నాడంటే, దప్పిక చేత నాలిక ఎండిపోతుంది, నీళ్ళు ఇచ్చేవాళ్ళు లేరు, ఆకలేస్తుంది అని అమ్మ నీళ్ళు అన్నం అడిగితే ఏం పెట్టట్లేదంట, అన్నం పెట్టట్లేదంట. ఇంకో మాట కూడా అంటున్నాడు, ఏమనంటే సుకుమార భోజనము చేయువారు దిక్కులేక వీధిలో పడి ఉన్నారు.
ఇప్పుడు ఈ మాటలను మనం ఎలా ఆలోచించాలి? ఎవరైనా పిల్లలు అన్నం అడిగితే పెట్టకుండా ఉంటామా? ఏమండి, దాహం వేస్తామా అని గొంతెత్తి కేకలేస్తే ఇవ్వకుండా ఉంటామా? మరి ఇది ఎందుకు ఇలా రాశాడు అంటే ఆ పిల్లలు ఎవరో కాదు, నిజంగా మనమే. మరి దప్పిక చేత నాలుక ఎండడం ఏంటి? ఆకలేసిన అన్నం పెట్టకపోవడం ఏంటి? సుకుమార భోజనము కలిగిన మనము అసలు భోజనము లేక దిక్కుముక్కు లేక జీవించడం ఏంటి అని అంటే, అంత్యకాలములో జరగబోయే ఒక అపారమైన సంఘటన గురించి అలనాడు ఇంచుమించు ఆరు లేదా ఐదు వందల సంవత్సరాల క్రితమే దైవజనుల ద్వారా దేవుడు రచించాడు. ఏం చెప్పాలనుకుంటున్నాడు అంటే, ఇంకొన్ని రోజులు చూడండి మీరు ఏం జరుగుతుంది అని అంటే, ఇదిగో నీ చేతిలో ఉన్న ఈ పరిశుద్ధ గ్రంథము ఏదైతే బైబిల్ గ్రంథం ఉందో దానిని ఇక మీ చేతికి లేకుండా చేస్తారు. క్రైస్తత్వాన్ని మీరు స్వీకరించకూడదు, యేసుని దేవుడిగా మీరు అంగీకరించకూడదు, మీరు బైబిల్ చదవకూడదని బైబిల్ తగలబెట్టి, ఇప్పటికీ ఆల్రెడీ చాలా చోట్ల బైబిల్ తగలబెట్టేస్తున్నారు. మీకు తెలుసో లేదు, ఇంచుమించు కొన్ని వందల సార్లు బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా అంటే అచ్చుముద్ర యంత్రాన్ని బైబిల్ని మీరు ముద్రించకూడదని ఆపేరు. కానీ దేవుడు దాన్ని మళ్ళీ కొనసాగింపు చేశాడు. ఈరోజు రెండు వందలు పెడితే వచ్చే బైబిల్ రేపు రెండు లక్షలు పెడతానన్నా, రెండు కోట్లు పెడతానన్నా దొరకని స్థితి. కారణం ఏంటంటే బైబిల్ అనేది లేకుండా చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం, బైబిల్ లేదు ఒకటి. ఆ రెండవది ఏంటి అంటే దైవజనులు ఉండరు. ఎవరు ఉండరంట? మాలాంటి పాదురులు, మాలాంటి దైవ సేవకులు రేపు రానున్న దినాల్లో వాక్యము చెప్పనివ్వరు. మందిరాలు కూల్చేస్తున్నారు, సేవకుని బ్రతకనివ్వట్లేదు, చంపేస్తున్నారు. ఇప్పుడంట మందిర గుడులు లేవు, పాస్టర్లు లేరు, చదువుకోవడానికి బైబిల్ లేవు. ఆ ఏం చేద్దాం? ఎవరు చెప్తారు? ఇప్పుడు చెప్పండి. వాక్యమే ఆ అన్నం అనుకుందాం కాసేపు. ఇప్పుడు ఈరోజు ఎంతమంది పక్కన ఉన్న పాస్టర్ గారు వాక్యం చెప్తున్నా మనం ఆ పట్టించుకోం. రేపొద్దున ఏ పాస్టర్ గారు వాక్యం చెప్తారో వెళ్ళి నాలుగు మాటలు విందామంటే ఏం లేదు, గుడి లేదు, ఆ పాస్టర్ గారు లేరు, వాక్యం చదువుతుంటే బైబిల్ లేదు. ఇప్పుడు చెప్పండి, ఇదే వాక్యము దప్పికతో పోలిస్తే అయ్యా నాకు దాహం వేస్తుంటే వాక్యం మీద ఆశ కలిగింది, కానీ ఏం లేదు, వాక్యం అనే నీరు లేదు. ఆకలేస్తుందంటే వాక్యం వినాలని ఆశ నాకుంది, కానీ ఎవరు లేరు, వాక్యం చెప్పేవా దైవజనులు లేడు, మందిరాలు లేవు.
బైబిల్ ఏనాడు చెప్పింది, కొండల్లోకి వెళ్తారంట, వీధుల్లోకి వెళ్తారంట, అడవుల్లోకి వెళ్తారంట. ఎవరైనా దైవజనుడు కొన్ని చోట్ల ఈరోజు మనం కూర్చోడానికి ఇంత వసతి ఉంది, రేపొద్దున శ్మశానాల్లో కూర్చోవలసి వస్తుంది. ఎందుకంటే ఏమో ఈ అయ్యగారు నాలుగు మాటలు చెప్తే విందామని ఆశ. అప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఎంత ప్రాంతాలు వెతికినా దొరకనివ్వరు. దేవుని వాక్యం ఏం చెప్తున్నాయి అంటే పసిపిల్లలు అనగా సంఘము. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు సంఘాన్ని చాలాసార్లు పిల్లలు ఏమని పిలిచేవారంటే, పిల్లలారా మీ యొద్ద భోజనం ఏమైనా ఉన్నదా? మొదటి యోహాను పత్రిక మీరు ఇంటికెళ్ళా చదువుకోండి, అందులో మూడు రకాలుగా వారిని బోధిస్తూ సంఘాన్ని ఏమంటాడంటే, పిల్లలారా, యవనస్తులారా, తల్లిదండ్రులారా. అంటే మనిషి యొక్క మూడు స్థాయిలు ఏంటి? అసలు ఏమీ తెలియకపోతే పిల్లవాడు, కొంచెం తెలిస్తే యవనస్తుడు, వాక్యం బాగా ఎరిగితే పెద్దవాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఈరోజు సెలవిస్తుంది, పసిపిల్లలు అన్నం అడుగుదురు కానీ పెట్టువారు దొరకరు అంటున్నాడు ఈరోజు. దప్పికతో నీళ్లు కావాలని దప్పిక చేత ఉన్నప్పుడు అంగటి నాలుక అంటికిపోతుందన్న వా దప్పిక తీర్చేవాడు. సామెతలు ఇరవై ఐదు ఇరవై ఐదులో ఉంటుంది, దూరదేశం నుండి వచ్చే వానికి చల్లని నీళ్ళు. ఏమండి ఎండాకాలం వస్తుంది, ఎండలో పడి వచ్చాడు, కొద్ది గ్లాసుతో నీళ్ళు ఇవ్వండి, ఏమంటాడు? తాగి అమ్మయ్యా అంటాడు. కారణం ఏంటి? ఎంత ఎండలో వచ్చినా చల్లటి నీళ్ళు ఇవ్వగానే ఆ చెప్పండి ఏమైందంటే దప్పిక తీరిద్దే. దేవుని వాక్యం కూడా దూరదేశం నుండి వస్తుందంట. ఎక్కడి నుంచి వస్తుంది? మా ఇంటి పక్కనే కదా ఇక్కడ మీరు ఉండేది అంటారేమో. ఈ వాక్యం ఎవరిది? నాదా? నేను రాసేనా? పరలోకముందున్న తండ్రి నీకోసం రాశాడు, ఆ మాటలు నేను అందిస్తున్నా. అంటే ఈ వాక్యం ఎక్కడిది? దూరం నుండి వచ్చింది నీకోసం. తూర్పు దేశ విజ్ఞానాలు ఎక్కడి నుంచి వచ్చారండి? మన ఇంటి వెనకాల నుంచి వచ్చారా? యేసుక్రీస్తు చూడడానికి ఎక్కడి నుంచి వచ్చారు? రెండు సంవత్సరాలు నడిచి యేసు ఉన్న చోటకి వచ్చారే. అలాగే దేవుని వాక్యం అంటే దూరదేశం నుండి వస్తుందంట. చల్లటి నీళ్ళు ఎలాగైతే దప్పిక తీరుస్తుందో, దూరదేశం నుండి వచ్చి వాక్యము కూడా మనిషికి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆశీర్వాదాన్ని ఇస్తుంది. ఇప్పుడు బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, రేపొద్దున్న జరగబోయే సంఘటనే మనకి వాక్యంగా చెప్తున్నాడు. దాహం వేసినప్పుడు నీళ్లు దొరకినప్పుడు ఎలా అల్లాడిపోతావో, ఆకలి వేసినప్పుడు అన్నము నీకు ఎలా దొరకకుండా పోతుందో, ఒకప్పుడు భోజన బల్ల దగ్గర కూర్చొని సుకుమారంగా తిన్న అన్నం లేక వీధుల్లో ఎలా పరిగెడతావో, రేపు అంత్యకాలం అలా రాబోతుంది. అలా వచ్చిన మనము సంపూర్ణమైన ఆహారం పెట్టాల్సిన బాధ్యత నాది, తినాల్సిన బాధ్యత ఎవరిది? అన్నీ నాయే, నాది అనుకోవాలి. వాక్యం చెప్తుంటే ఏం చేయాలి? వినాలి. ఒక దైవజనుడు అన్నాడు, వాక్యం అంటే మొదట వినాలి, రెండు తినాలి, మూడోది పఠించాలి, నాలుగోది ధ్యానించాలి, ఐదు నేర్చుకోవాలి. ఇప్పుడు ఏబిసిలు బోర్డు మీద చెప్తా ఉంటే ముందు ఏం చేస్తారు? వింటాం, ఏ బిసి అని చెప్పిస్తారు. తర్వాత పలక మీద దిద్దిస్తారు, తర్వాత అక్షరాలు నేర్పిస్తారు, అయ్యే పాఠాలు అవుతాయి. కాబట్టి ఇప్పుడు మేము దేవుని బిడ్డలారా, రేపొద్దున్న మనము అల్లాడిపోకుండా ఉండాలన్నా, వాక్యము మనకు దొరకని కాలంలో వస్తున్నప్పుడు వాక్యము ఎదిగిన వారముగా మనం ఉండాలి అంటే బైబిల్ గ్రంథం మన చేతిలో ఉంది. ఎంతవరకు చదవాలో అంతవరకు ప్రతిరోజు రెండు అధ్యాయాలు చదవండి. దైవజనులు ఏ దైవజనులు వాక్యం చెప్పినా వినండి. దేవదాసయ్య గారు అంట నూట పది సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అనుకుంటా నేను ఈ మాట విన్నాను. అయ్యగారు నూట పది సంవత్సరాలు నూట ఇరవై సంవత్సరాలు బతికారు. ఆయన వృద్ధాప్యంలో ఉన్నారు. మహాసభలు జరిపారంట మూడు రోజులు. అయ్యగారు ఆ అనే అక్షరం మీద నూట యాభై ప్రసంగాలు చేయగలరంట. అలాంటి దైవజనుడు కూర్చొని ఉన్నప్పుడంట ఒక ఇరవై సంవత్సరాలు కూడా లేని నును మీసాలు, అంటే మీసాలు కూడా రాని ఒక యవనస్తుడు వచ్చి అయ్యగారికి వాక్యం చెప్తుంటుందంట. అయ్యగారు శ్రద్ధగా వింటున్నారంట. అప్పుడు ఆయన వెనకాల ఉన్న శిష్యులు ఉంటారు కదా, వాళ్ళందరూ రుసరుసలు ఆడుతున్నారంట, అయ్యగారికి వాక్యం చెప్తున్నాడు రా వీడు అన్నట్టుగా. అయ్యగారు అరగంట సేపు వాక్యం విన్న తరువాత ఆ పిల్లోడికి అన్నం పెట్టండి, కానుకిచ్చి పంపించండి అన్నారంట. సరే అయ్యా అని చెప్పి ఆ పిల్లోడిని తీసుకెళ్ళి అప్పుడు ఉన్న వెనక నుంచి ఉన్న వారందరూ కూడా ముందుకొచ్చి, అయ్యా అయ్యా ఆ పిల్లోడు వాక్యం చెప్తా ఉంటే మీరు వింటున్నారేంటి? ఆడెవడు అసలు బచ్చాగాడు, ఆడు చెప్తే మీరు వినడం ఏంటి? మీ చేత చెప్పించుకోవాలి, మీరు మంచి గనులు అలా ఎలా అని చెప్తా ఉంటే అప్పుడు అయ్యగారు అన్నారంటే, మీరు ఎవరు చూశారు? అదే ఆ పిల్లోడు. ఓహో, మీరు పిల్లోడు చూశారా? నేను పిల్లోడులో ఉన్న దేవుణ్ణి చూశాను అన్నాడట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరిని చూడాలి మనం? ఆ అయ్యగారు పొట్టిగా ఉన్నాడా, ఎత్తుగా ఉన్నాడా, నల్లగా ఉన్నాడా, తెల్లగా ఉన్నాడా, చర్చి పెంకిటిల్లా రేకుషెడ్డా, ఇది కాదు చూడాల్సింది. నా దేవుడు ఆ సేవకుడు ద్వారా వాక్యం చెప్పిస్తున్నాడు, ఆ వాక్యం నా కోసమే కాబట్టి నేను వినాలి. మేమెవరు ఒక వా ఒక పోస్ట్ మ్యాన్, పోస్ట్ మ్యాన్ చూస్తామా, ఉత్తరాన్ని చూస్తాం మనం? ఉత్తరమే ముఖ్యం. పోస్ట్ మ్యాన్ ఎవడైతే మనకెందుకు? మనకి ఏ ఉత్తరం రాశాడు మన పిల్లలు, లేదా మన తల్లిదండ్రులు, లేదా మన పెద్దలు, మనకు తెలిసిన వారు, ఆ ఉత్తరాన్ని తీసుకుంటాం, చదువుతాం. ఆ ఉత్తరంలో సమాచారం ఇంపార్టెంట్, కానీ వాచ్మ్యాన్ ఇంపార్టెంట్ కాదుగా. నేను ఒక వాచ్మ్యాన్, నేను ఒక పోస్ట్ మ్యాన్ని, నేను ఒక వ్యక్తిని. దేవుణ్ణి చూడండి, నా మాటలు వినండి, అంతేగాని ఎవరిని చూడొద్దు, దైవజనుని ఎప్పుడు కూడా చూడొద్దు. ఈరోజు చాలామంది దైవజనులు చూడడం, మందిరాలు చూడడం ఏం కరువైపోతున్నారంటే వాక్యాన్ని కరువైపోతున్నారు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, వాక్యాన్ని సమృద్ధిగా అందించాల్సిన బాధ్యత నాది, సమృద్ధిగా వినవలసిన బాధ్యత.
అందుకని వాక్యం చెప్పేటప్పుడు అటు ఇటు నడవరు, కదలరు. మంచినీళ్ళు వేసినా సరే ఎంతసేపు చెప్తామండి, గట్టిగా ఒక అరగంట చెప్తామేమో, నలభై నిమిషాలు చెప్తావేమో, గంట సేపు చెప్తావేమో, అంతే. ఎంతసేపు చెప్పినా ఇవి దేవుని మాటలు. శ్రద్ధగా వినాలి, ధ్యానించాలి. ఎందుకంటే బైబిల్లో ఉంటుంది, మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారో వచనం ఒకసారి చదువుతున్నాం చూడండి. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనం. యేసు వారు వెళ్ళనక్కరలేదు, మీరే వారికి భోజనం పెట్టుడని వారితో చెప్పగా. యేసుక్రీస్తు ప్రభు వారంటే మూడు రోజులు కోటాలు పెట్టారు, ఉపవాస కోటాల్లాగా. మూడు రోజులు జనం వచ్చారు, కూర్చుని పోయారు. ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళు అంటున్నారంటే వెళ్ళిపోయేటప్పుడు, అరే మూడు రోజులు కూడా మూడు నిమిషాల్లో అయిపోయిందిరా, ఏంటి మనం మొన్న వచ్చామా, అరే ఈయన చెప్పే మాటలు వింటా ఉంటే మనకి రోజులే తెలియలేదే అనుకుంటున్నారంట. అప్పుడు ఏసీ అన్నారు, ఎవరూ వెళ్ళొద్దు, మీకు భోజనాలు పెడతారు, కూర్చోండి అన్నారంట. శిష్యులు గుండె ఆగిపోయిన పని అయిపోయింది. ఇదేంటి, ఎక్కడి నుంచి తీసుకురమ్మంటారు భోజనాలు? పది మంది ఇరవై మంది, కొన్ని వందల మంది వచ్చారయ్యా. ఒక ఆయన లెక్కెట్టాడంట, ఒకటి రెండు మూడు. అక్కడ ఆడవాళ్ళు మగవా సారీ ఆడవాళ్ళు పిల్లలు కలిపితేనే ఐదు వేల మంది అంట. ఎంతమంది? ఆడోళ్ళను పిల్లలు కలిపితే, మరి మగవాళ్ళు కలిపితే సరే. ఏసే అన్నారు, లేదు లేదు మీరే భోజనం పెట్టాలి. ఒక ఆయన అన్నాడు, అయ్యా రెండు వందల దేనారులు అవుతాయి అయ్యా, అయినా సరే మీరే భోజనం పెట్టాలి. ఓ చిన్న పిల్లవాడంట, ఆ చెప్పండి, ఐదు రొట్టులు రెండు చేపలు. ఎంతంటే ఐదు రొట్టులు రెండు చేపలు నా దగ్గర ఉన్నాయి, ఇదేమైనా సరిపోద్దా అని అడిగాడంట. ఇప్పుడు చెప్పండి, ఐదు వేల మంది కంట ఐదు రొట్టులు రెండు చేపలు ఎంతమందికి పెట్టాలి? ఐదు వేల మందికి పెట్టాలి. అప్పుడు యేసుక్రీస్తు వారు దాన్ని ఇటు తీసుకురమ్మని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పి పంచి పెడతానంట. ఐదు వేల మంది తినగా పన్నెండు గంపలు ఎత్తారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇందులో మనం ఏమి నేర్చుకున్నాం? ఏంటి? యేసుక్రీస్తు ప్రభు వారు వాక్యం ప్రకటించేసిన తర్వాత శిష్యులు పంపించారు. అక్కడ ఏం నేర్పాడు అంటే ఆత్మ సంబంధమైన ఆహారంతో పాటు శరీర సంబంధమైన ఆహారం. కారణం బాధ్యత. చెప్పండి ఏంటండి మా బాధ్యత ఏంటి? మీకు కడుపు నిండా ఆహారం పెట్టాలి. ఎలా పెట్టాలంట? ఏది ఆ అన్నం కాదు, ఈ అన్నం, వాక్యం అనే అన్నం. మీరు సంఖ్యాకాండము పన్నెండో అధ్యాయం ఏడో వచనం చదివితే కుటుంబ సమేతంగా దేవుని మందిరానికి వచ్చంట. తల్లి, చెల్లి, పిల్ల, అన్న, తమ్ముడు అందరూ కలిసి అంట చేతులు కడగాలంట. చెప్పండి, ఏం కడగాలి? చేతులు ఎప్పుడు కడుగుతాం? అన్నం తిన్నాక చేతులు కడుక్కుంటాం. ఇప్పుడు మేము దేవుని బిడ్డలారా, అంటే దేవుని మందిరంలో చెయ్యి కడగడం అంటే ఏంటి అంటే ఆ వాక్యాన్ని విని అమ్మయ్యా తృప్తిగా ఈరోజు నేను ఈరోజు వాక్యాన్ని విన్నాను అని చెప్పి అన్నం తినేటప్పుడు ఎలా చేయి కడుక్కుంటామో కన్నీళ్లతోనంట మళ్ళీ మనం కడుక్కోవాలంట. చెప్పండి, ఎలా కడుక్కోవాలి?
అది కూడా ఎలా చేయాలంటే కుటుంబ సమేతంగా. చెప్పండి, ఎలా రావాలంటే గుడికి? కుటుంబ సమేతంగా రావాలి. ఇప్పుడు నువ్వు ఉదాహరణ అంటాను ఉదాహరణ అంటాను ఎవరో చెప్పారు, ఏమండి పలానా రాజులు భోజనానికి పిలిచారు కదా, ఏం వంటలు పెట్టారులే, ఏం భోజనాలు పెట్టారులే, స్వీట్ వేసారు, హాట్ వేసారు, అది వేసారు, ఇది వేసారు అని చెప్తే మనం ఏమనుకుంటాం? నేను ఒక్కడిని వెళ్ళి తినేయాలనుకుంటావా? మా ఆయన కూడా వస్తే బాగుండు, నా పిల్లలు కూడా వస్తే బాగుండు అనుకుంటావా? ఆ నేను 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 పెట్టలేంది, నేను వండలేంది, నేను పిల్లలకి ఇవ్వలేంది ఎవరో పెడుతున్నారు, ఏం చేయాలి? వాళ్ళు కూడా ఉంటే బాగుండు. కానీ ఏం చేసి అరే ఉంటే ఒకవేళ ఉన్నారు అనుకుంటే ఏమంటాం? ఒరే అక్కడ భోజనాలు బాగున్నాయంట కానీ మనం బొబ్బట్లు వేస్తాం పెడతావా, స్వీట్ పెడతావా లేదా, కాబట్టి అక్కడికి వెళ్ళి కడుపు నిండా తినొద్దాం రారా అని అంటామే. అలాగే దేవుని సన్నిధిలో కూడా మనము మన బిడ్డలు అంటే ఏమని పిలవాలంటే, రారా మనం ఎలాగో వినలేము, నేర్చుకోలేము, చెప్పలేము, అది పలానా అయ్యగారు చెప్తున్నారు రా, మనం వెళ్ళి ఏం చేద్దాం, విందాం, తిందాం, ధ్యానిద్దాం, నేర్చుకుందాం అని చెప్పి ఏం చేయాలంటే పిల్లల్ని ఇది ఒక భోజనశాలలాగా, ఇది ఒక విందుశాలలాగా దేవుని మందిరానికంటే మనం ఏం చేయాలి పిల్లల్ని? ఒక రోజు రాబోతుంది, పస్తులు ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఏమొస్తుందంట అంటే బైబిల్ ఉండదు, వాక్యం ఉండదు, దైవజనుడు ఉన్నప్పుడు ఏంటి పస్తేనా కాదా? కాబట్టి ఉన్నప్పుడు ఏం చేయాలి? బాధ్యతగా నేను చెప్పాలి, బాధ్యతగా మీరు వినాలి, తినాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, పసిపిల్లలకి ఆకలేస్తే పెట్టేవాడు లేడు. దైవజనుడు తన బాధ్యతను నిర్వర్తిస్తే. ఈరోజు చాలా మంది ఏమంటే దైవజనులు బిడ్డలకు సరైన ఆహారం పెట్టట్లేదు. కడుపు నిండా ఆహారం పెట్టామనుకోండి పిల్లలు తిన్ను అంటారు. అయినా సరే ఏం చేయాలి దైవజనుడు? ఆ యొక్క తల్లి ఇప్పుడు పిల్లలు అన్నం పెడతా ఉంటే తింటారా సరిగ్గా? వాళ్ళు తినరు. అయినా సరే పెట్టడం మానేస్తుందా? నేను చెప్తాను, మీరు వినరు, చెప్పడం మానేయాలా నేను? మీరు తినకపోయినా వినకపోయినా నేను ఎలాగైతే తల్లిలాగా మీకు పెట్టాలో మీరు కూడా తిన్నా తినకపోయినా సరే దాన్ని ఏం చేయాలి చెప్పండి? నా బాధ్యత చెప్పడం, మీ బాధ్యత వినడం. అందుకని దైవజనుడు చెప్పుట నా పని, వినుట మీ పని. చెప్పి ఊరుకోవడం నా పని, విని ప్రార్థించడం మీ పని, విన్న ఆయన కార్యం చేయడం దేవుని పని. ఎవరి పని వాళ్ళు చేయాలంట. దేవునికి స్తోత్రం చెప్పండి. చెప్పడం నా పని. ఆ వాక్యాన్ని విన్నారు, ఓహో ఇలా ఉపవాసం ఉంటే పలానా కార్యక్రమం జరుగుతుందా అని చెప్పి దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకున్నారు. చెప్పాను, ప్రార్థించారు. కార్యం ఎవరు చేయాలి? దేవుడే చేయాలి. ఎవరి పని వాళ్ళు చేయాలంట. కాబట్టి నా బాధ్యత మీ బిడ్డలకు సమృద్ధిగా ఆహారం పెట్టడం, సంఘానికి సమృద్ధిగా ఆహారం పెట్టడం, కడుపు నిండా ఆహారం పెట్టడం, హృదయం నిండా ఆహారం పెట్టడం. ఎందుకంటే ఒక రోజు రాబోతుంది, అప్పుడు ఆకలి దొరకనప్పుడు ఇప్పుడే సమృద్ధిగా తిన్నాం అనుకోండి, ఈ బలం అప్పుడు సరిపోతుంది.
దైవజనుడు ఒక ఆయన ఏలియా గారు నేను చచ్చిపోతానని చెప్పి వెళ్ళి ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళాడు. దేవుడు ఏమన్నాడు? ముందు అప్పం తిను, నలభై రోజులు ప్రయాణం ఉందన్నాడు. ఒక్క అప్పం తిని నలభై రోజులు ప్రయాణం చేస్తాడు. బైబిల్ ఏమన్నా తెలుసా? ఈ ఈ ఆహార బలము చేత నలభై దినాలు రాత్రి పగలు ప్రయాణం చేశాడట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ అప్పమే దేవుని వాక్యము. కాబట్టి ఒకటి నాది బాధ్యత. రెండవది, యేసుక్రీస్తు ప్రభువారు పేతురు గారిని చూసి మూడు ప్రశ్నలు వేశారు. నువ్వు నన్ను ప్రేమించుచున్నావా? అయ్యా ప్రేమించుచున్నాను. ఆ వెళ్ళి నా యొక్క గొర్రెలను మేపు, నా మందని మేపుము. రెండోది కాయుము అన్నాడు. రెండోది ఏంటో తెలుసా ప్రియులారా? మేపాల్సిన పని కాపరిది. చెప్పండి ఏంటంటే మేపాల్సిన పని కాపరు. ఏమండి, పశువుని ఆ గడ్డి దాకా తీసుకెళ్ళగలం కానీ లేదా తొట్టి దాకా తీసుకెళ్ళం కానీ తాగించగలమా? మిమ్మల్ని నేను తీసుకెళ్ళాలని బాధ్యత ఎవరిది? నాదే. అలాగని తీసుకెళ్ళకుండా మానేయకూడదు. నువ్వు తాగావో తిన్నావో తినకపోయావో ఆ దాని దగ్గర తీసుకెళ్ళావు అనుకోండి, ఆకలి నువ్వే మూతి పెట్టి తింటావు అనమాట. అలాగే రెండోది సేవకుడి పని ఏంటో తెలుసా? సంఘానికి సమృద్ధి అయిన మేత పెట్టాలి. ఇది క్రమం. కాబట్టి నా క్రమం నేను చేయాలి. ఎవరు రాలేరులే. ఈరోజు చాలా మంది చేసే పని ఏంటంటే, ఎంతమంది వస్తారు? అబ్బాయి నలుగురేనా, అబ్బాయి ఐదుగురేనా, ఆ ఏం చెప్తాంలే వాక్యం. లేదు, ఒకరున్నా అదే వాక్యం చెప్పాలి, లక్షల మంది ఉన్నా అదే వాక్యం చెప్పాలి. ఎప్పుడు మందిని చూడకూడదు. చెప్పండి, నేను చూడకూడదు? మందిని చూడకూడదు, దేవుడిని చూడాలి. నా ఒకటి బాధ్యత. రెండవది క్రమం ఏంటి అంటే వాక్యం బోధించాలి. మీకు తెలుసా, దైవజనులు దేవదాసయ్య గారు అన్నారు, బైబిల్ మిషన్ వారు ఈ రోజు వాక్యం చెప్పకుండా భోజనం చేయొద్దు అన్నారు. చెప్పండి, ఏం చేయొద్దు? మేము రోజు వాక్యం చెప్పాలంట. ఎవరు చెప్పం? ఒక ఆయన అన్నాడంటే ఎవరు చెప్పం? ఎల్లయ్యా చెట్లకు చెప్పు, పశువులకు చెప్పు, ఆకాశ పక్షులు చెప్పు. ఒకసారంట అయ్యగారు, ఒక అయ్యగారు నిజంగా జరిగిన సంఘటన, వెళ్ళాడంట. ఆ రోజు ఎవరు మనుషులు కనబడలేదంట. అయ్యగారు ఏం చెప్పారు? ఎవరు కనబడినా వాళ్ళకి చెప్పేమన్నాడు కదా. వెళ్ళి అడవులోకి వెళ్ళి చెట్లు చూసి, చెట్లారా నా వాక్యాన్ని వినండి, ఓ మేక నా వాక్యాన్ని విను, ఇదిగో యెహోవా సెలవిస్తున్నాడు, గొర్రె విను అని చెప్పి ఆ చెట్లకి పుట్లకి చెప్పాడంట వాక్యం. అయిపోయింది. వాక్యం చెప్పేసరికి ఇంటికి వచ్చేసాడు. ఆ రాత్రి అంట నక్సలైట్లు ఎత్తుకెళ్ళిపోయారంట ఆయన్ని. ఎవరు ఎత్తుకెళ్ళిపోయారు? ఎందుకని? ఎందుకనంటే అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, ఆ చెట్ల మీద ఆ చెట్ల వెనకాల నక్సలైట్లు ఉన్నారంట. వాళ్ళందరూ ఈయనేంటి ఎవరు చెప్తున్నాడు అని చెప్పి శ్రద్ధగా విన్నారంట. అయ్యగారు చెప్పిన మాటలంట ఆ నక్సలైట్లు నాయకుడు విన్నాడంట. విని ఆయన ముందు అర్జెంట్గా తీసుకురండి అంటే రాత్రి రాత్రి తీసుకొచ్చేసారు. అప్పుడు ఆ అయ్యగారు అంటున్నారంట, నువ్వు పొద్దున్న చెప్పిన వాక్యాన్ని విన్నానయ్యా, ఎంతటి పాపినైనా దేవుడు క్షమిస్తా అంటున్నాడు, ఒకసారి ఇట్రా అని చెప్పి ఆ లోయ దగ్గరికి తీసుకెళ్ళి, ఇదిగో కొన్ని వేల పుర్రులు ఉన్నాయంట అక్కడ, అంటే చచ్చిపోయి చర్మాలు కుళ్ళిపోయి ఉన్న మృతదేహాలు, ఇలా ఎంతమంది నేను చంపేస్తాను, దేవుడు నన్ను ప్రేమిస్తాడా అని అడిగాడు.
ఇక ఈ పాస్టర్ గారికి ధైర్యం వచ్చేసింది, నేను ఇప్పుడు చంపేస్తాను తెచ్చాను అనుకున్నాను, ఓహో దానికి కాదా. అప్పుడు అన్నాడంటే ధైర్యంగా, ఎంతటి పాపినైనా యేసయ్య క్షమిస్తాడు, అయితే నాకు బాప్తిస్మం ఇవ్వ అన్నారు. వెంటనే బాప్తిస్మం ఇచ్చి సంఘంలో చేర్చుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చెట్టే కదా నేను ఎవరికి చెప్పాలి, పుట్టే కదా నేను ఎవరికి చెప్పాలనుకుంటే చెప్పండి, చెట్లు ఆలకిస్తాయి, పక్షులు ఆలకిస్తాయి. మీకు తెలుసా, మొన్న కూడా సోమరి చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకోమన్నాడు. సృష్టి గురించి కావాలంటే పక్షులను అడగమన్నాడు. సముద్రంలో జీవరాశులు అడుగు, దేవుని గురించి చెప్తాయి. మరి మనం కూడా ఏం చేయాలి? ఏమంటే అందరికీ అన్నీ కూడా దేవుని సృష్టిని చెబుతుంటే మరి మనిషి మాట్లాడే ఆ అవకాశం వచ్చి కూడా ఏం చెప్పట్లేదు దేవుడి వాక్యము చెప్పకపోతే ఎలా? కాబట్టి సేవకుడు సంఘాన్ని మేపాలి, అది క్రమం. మూడోది కాయాలి, వాక్యముతో కాయాలి. అంటే తాతగారు ఏం చేస్తున్నారా, మామగారు ఏం చేస్తున్నారా, విజయ్ గారు ఏం చేస్తున్నారా అని కాయాలి. ఒకవేళ మీరు తప్పిపోతే వెళ్ళి వాళ్ళకి వాక్యం చెప్పాలి. అమ్మా మీరు చేసే తప్పు, తాతగారు మీరు చేసే తప్పు అని వాక్యం చేత ఖండించాలి. కాయడం అంటే ఏంటంటే వాళ్ళకి శ్రద్ధగా చూడండి, గబుక్కున్న ఉదాహరణగా పిల్లలు మట్టి తినేస్తూ ఉంటారు, ఆ తిన్నాయి అని వదిలేస్తామా? అది తప్పు అని చెప్పి దెబ్బేసి ఆమె నా ఏలు పెట్టి అది మట్టినంతా తీసేసి తినకూడదు అని చెప్తాం. అలాగే పిల్లలైన మీరు కూడా తప్పు చేస్తే కాయాల్సిన బాధ్యత ఎవరిదయ్యా అంటే అదే. ఎందుకంటే రేపొద్దున కాస్తాకి చెప్పడానికి ఎవరుండరు. మీరు పెద్దోళ్ళు అయిపోయారు, ఇప్పుడు మీ అమ్మా నాన్నలు చెప్తారా? వాళ్ళు ఉండరు భూమి మీద. కాబట్టి మీద మేము ఉన్నంతకాలం చేయాల్సిన పని ఏంటంటే మా బాధ్యత, మా క్రమం మిమ్మల్ని కాయడం, మేపడం, మీకు అందించడం వాక్యం. విలాప గ్రంథం ఏమన్నాడు తెలుసా? ఒక రోజు రాబోతుంది, అప్పుడు మీరు వాక్యం వినాలన్నా వాక్యం చెప్పేవారు ఉండరు, వాక్యం చదవడానికి బైబిల్ ఉండదు, వాక్య ధ్యానం ఉండదు. కాబట్టి మీరు ఆకలితో అలవడిస్తారు, దప్పిక చేత అల్లాడిపోతారు. అందుకని వాక్యాన్ని గురించి ఒక భక్తుడు నాలుగు విషయాలు మాట్లాడాడు. ఆ మాటలు చెప్పి నేను ముగించేస్తాను. యిర్మీయా గ్రంథం పదిహేనో అధ్యాయం ఆరో వచనములో దేవుని వాక్యాన్ని మనం భుజించాలి. చెప్పండి, ఏం చేయాలంట? దేవుడు అన్నాడు, ఇలా ఆ గ్రంథాన్ని తీసుకొని తినే అన్నాడు. నీ కడుపుకు చేదుగా ఉంటాయి, కానీ నీకు అది ఆహారం అవుతుంది. చెప్పండి, వాక్యం ఏమవుతుంది? ఆహారము, అదే అన్నము. కాబట్టి దేవుని వాక్యాన్ని ప్రతిరోజు తినాలి, భుజించాలి. అంటే ప్రతిరోజు వాక్యం చదవండి, అది మీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. రెండోది ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మూడో వచనములో ప్రతిరోజు వాక్యాన్ని చదవండి, అది నీకు నైపుణ్యాన్ని ఇస్తుంది. అంటే ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలో, ఎలా నడిస్తే దేవుడు మెచ్చుకుంటాడు, మీరు ఎలా చేస్తే చూడండి, రోజు తినగా తినగా వేపాకు తీయగా ఉండును అంటారు. పని రాదు, నేర్చుకోక నేర్చుకోక ఏమొస్తుంది? పని వస్తుంది రాదా? ఒకప్పుడు అన్నం మార్చేసేవాళ్ళం అండి, ఇప్పుడు బాగానే వండుతున్నారుగా. కారణం ఏంటి? రోజు వండుతున్నారు. ఏమంటే రోజు వండితేనే అన్నం వండడం వస్తే అక్షరాలు గుణించుకొని చదవండి, ఏమొస్తుంది మీకు తెలుసా? చదువు రాని వాళ్ళు కూడా బైబిల్ చదువుతున్నారంటే అర్థం ఏంటంటే వాక్యము మనకంతగా నేర్పిస్తుంది. కాబట్టి నైపుణ్యం రావాలంటే వాక్యాన్ని ఏం చేయాలి అంటే పఠించాలి. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ వచనములో నీ వాక్యము నేను కంఠస్థం చేస్తున్నాను, అది నాకు తెలివినిస్తుంది అంటున్నారు. అంటే వాక్యాన్ని ప్రతిరోజు ఏం చేయాలంటే పాటగా పాడుకోవాలి. చెప్పండి ఎలాగంట? నూట పంతొమ్మిదో కీర్తనలో నూట డెబ్బై వచనం కాడి నుంచి ఉంటుంది, నీ వాక్యము నాకు పాట అయిపోయింది. ఏమైపోవాలి ఏమండి? నాలుగు సార్లు టీవీ చూస్తేనే ఓ పాట వచ్చేస్తుంది మనకి. మరి నాలుగు సార్లు వాక్యం చదివితే వాక్యం రాదా? రోజు కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం చదువుకోండి, ఒక నాలుగు రోజులు అయ్యేటప్పటికి ఏమైపోద్ది? యెహోవా నా కాపరి నాకు లేమి కలగదని ఇరవై మూడో కీర్తన. చాలా మంది రోజు ముసలోళ్ళు, మా నాయనమ్మ చదువు లేదు, ప్రతిరోజు సాయంత్రం కూర్చొని ఒక కీర్తన నేర్చుకునేది. ఇరవై మూడో కీర్తన ఆరు ఆరు వచనాలు ఉండేవి. మా మామ చెప్పేసేది, యెహోవా నా కాపరి నాకు లేమి కలగదు, పచ్చికల చోటాన్ని పొడి వచ్చి శాంతికరమైన జలం నడిపించున్నాడు, నా ప్రాణకై శాంతి తీర్చున్నాడు, తన నామను బట్టి. అలాగా మా మా మామగారు మీరు రోజు చెప్పగా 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 ఓ రోజు ఆవిడ చెప్పేసింది. అంటే అర్థం ఏంటంటే పఠిస్తే, కంఠస్థం చేస్తే మనకి తెలివి వస్తుంది. నాలుగోది ఆ కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం రెండో వచనములో యెహోవా ధర్మశాస్త్రములు ధ్యానించగా అవి మనకి ఏమిస్తాయంటే ఫలితాన్ని ఇస్తాయి. ఆకు వాడక తమ కాలమందు ఫలమిచ్చే వృక్షము వలె ఎదుగుతాం. ఇక ఐదవది వాక్యమును అభ్యసించగా విధేయత కలుగుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం దొరుకుతుంది కదా ఆహారం లాగా. చూడండి, ఒక ఆయన నాతో ఇలా అన్నాడు, ఎలుగుబంటి అంటే రోజు తేనె తింటది, ఒకసారి ఎక్కువైంది అనుకోండి ఏం చేద్దాం, అదే కాలికేసి తొక్కిద్ది. ఎక్కువైపోయింది కదా కాలికేసి తొక్కిద్ది. ఈరోజు వాక్యాలు ఎక్కువైపోవడం బట్టి మనం కూడా శ్రద్ధ వహించట్లా. కానీ యిర్మీయా భక్తుడు అంటున్నాడు, పసిపిల్లలారా, ఆ దాహ దాహం వేసి అంగటికి వెళ్ళిపోయినప్పుడు మీ పరిస్థితి ఏంటి? ఆకలేస్తున్న అన్నం పెట్టమన్నప్పుడు, దైవజనులు ఉన్నప్పుడు నీ పరిస్థితి ఏంటి? సుకుమారముగా భోజనం చేసిన నువ్వు ఒకరోజు వీధుల్లో తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి వాక్యాన్ని అశ్రద్ధ చేయొద్దు. వాక్యాన్ని వినండి, చదవండి, ధ్యానించండి, పఠించండి, అభ్యసించండి. అది మీ జీవితంలో గొప్ప కార్యం చేస్తుంది. కాబట్టి పసిపిల్లలు ఆహారం అడుగుతురు, వారికి దొరకని కాలం వస్తుంది. కనుక జాగ్రత్తతో ముందుకు సాగిపోదాం. వాక్యాన్ని చదువుదాం, నేర్చుకుందాం, విందాం. దేవుడి మాటలు దీవించను కాక. ఎందుకంటే నీ కొరకు నా కొరకు యేసయ్య వాక్యం, ఆది యందు వాక్యముండును, వాక్యము దేవుని యొద్ద ఉండును, వాక్యమే దేవుడే ఉండును. వాక్యం అంటే మరి ఏదో కాదు, దేవుడే. కాబట్టి వాక్యమందు దేవుణ్ణి, దేవుడి మాటలను వింటూ ముందుకు సాగిపోదాం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ప్రారంభంలోనే ఉన్నాం. ఒక దైవజనుడు ముందే స్టేట్మెంట్ ఇచ్చాడు, ఖడ్గం రాబోతుందంట. అంటే మనకి కష్టాలు రాబోతున్నాయి. కాబట్టి వాక్యము వినండి, నేర్చుకోండి, ధ్యానించండి, వాక్యాన్ని అశ్రద్ధ చేయొద్దు. దేవుడి మాటలు దీవించను గాక.